మీకు ముందుగా గెస్టును పరిచయం చేయకంటే ముంగట కొన్ని పేపర్లు అయితే చూపిస్తా. ఫోటోలు, పేపర్లు, వాటి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ పట్టుకొని మన స్టూడియోకి రావడం జరిగింది. మరి ఆయన ఎవరో కాదు, farm house case, Moinabad farm house ఇష్యూలో ఉన్నటువంటి వ్యక్తి నందకుమార్ గారు మనతో ఉన్నారు. అదేవిధంగా హోటల్కి సంబంధించి వెంకటేష్, హీరో వెంకటేష్, అదేవిధంగా సురేష్ బాబు గారు తన హోటల్ను అన్యాయంగా తీసుకున్నారు అని చెప్పేసి మరి మన దగ్గరకు వచ్చారు. ఒకసారి అసలు ఇవి ఏం జరిగింది, నందకుమార్ పాత్ర ఏంది అని అన్నది అడిగి తెలుసుకుందాం. Welcome Nandakishore గారు, బాగున్నారా?
నమస్తే అండి. మంచిగా ఉన్నా.
ఎన్ని రోజులు ఉన్నారు మీరు జైల్లో?
Seventy seven days
ఎట్లుండే జైలు? మంచిగా ఉండేనా?
బాగుంది. అదొక ఎక్స్పీరియన్స్.
జైల్లో బాగుండే, అదొక ఎక్స్పీరియన్స్ అంట.
ఎందుకంటే జైలుకి వెళ్ళినప్పుడు మామూలుగా పాపం చాలామంది ఖైదీలు ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, నైట్ డ్యూటీ చేసే వాళ్ళు ఉంటారు. అక్కడ అందరూ చెప్పేది ఒకటే, అన్న ఇక్కడికి వచ్చిన వాళ్ళు రకరకాల నేరాలు చేసి వస్తారు, ఏదో ఒక నేరం చేసి వస్తారు. కానీ మేము ఫస్ట్ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నాము, ఎటువంటి నేరం చేయకుండా ఇన్ని రోజులు జైలు ఉండాల్సిన పరిస్థితి మీకు వచ్చింది అని వాళ్ళు పాపం అందరూ అందరూ పాపం నా గురించి ప్రే చేసిండ్రు. అన్న మీకు మంచిగా కావాలి, మీరు అనవసరంగా దీంట్లో ఇరికిండ్రు, మీ ప్రాపర్టీ డిస్మెంటల్ చేసిండ్రు అన్ని విధాలు. ఎందుకంటే మేము రోజు పేపర్ చూస్తుంటే అక్కడ ఏముంటుందండి, టీవీ ఉంటుంది, కానీ టీవీ నేషనల్ ఛానల్స్ ఉంటాయి. రోజు పేపర్ తెప్పించుకొని చూసినప్పుడల్లా నాకు ఒక విచిత్రంగా అనిపించేది, ఇన్ని కేసులు ఎందుకు పెడుతుర్రు ఏంది అనేది ఒక విచిత్రంగా. సో అందరూ అక్కడ ఆఫీసర్లు కానివ్వండి, అక్కడ ఉన్న డ్యూటీ ఆఫీసర్స్ కానివ్వండి, ఖైదీలు కానివ్వండి, అందరూ నా పైన ఒక విధమైన ఫిట్నెస్, అంటే అరే పాపం ఇలా జరిగింది, అరే పాపం ఇలా జరిగింది అన్న మీరు తొందరగా బయటికి వెళ్ళాలి, మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీకు చాలా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, ఎందుకంటే ఎటువంటి నేరం చేయకుండా వచ్చిండ్రు, దీనికి కారణం ఏదో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి దేవుడు స్క్రిప్ట్లో ఏదో ఒకటి ఉంటుంది. అంటే అసలు ఆ అనుకోకుండా ఈ ఒక కీలక పరిణామం చోటు చేసుకున్నప్పుడు అది ఎందుకు జరిగింది అనేది ఇప్పటికి కూడా నాకు అర్థమవుతలేదు. కానీ దీనికి ఏదో ఒక కారణం ఉంటుంది, ఒక కారణంతోనే ఏదైనా దేవుడు చేస్తాడు. సో నా సాఫీగా జరిగే ప్రయాణంలో సడన్లీ ట్విస్ట్ వచ్చింది. ఆ ట్విస్ట్ ఏంటంటే సడన్లీ ఈ కేసులో ఇన్వాల్వ్ కావడము, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన తర్వాత నేను ఇట్లా రకరకాలుగా చేయడము. సరే, నాకు ఎప్పుడు కూడా పెద్దగా అంటే నాకు ఫ్రెండ్షిప్ అంటే ఇష్టం, అంతా ఫ్రెండ్షిప్ చేసేవాడిని అందరితో, ఆఫీసర్స్తో కానీ పొలిటీషియన్తో కానీ ఇలా జరిగింది. సో అందరూ అదే కోరుకునే వాళ్ళు అనమాట, నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, ఎందుకంటే నువ్వు ఇట్లా అనవసరంగా దీంట్లో ఇరికినావు అని చెప్పి అన్నారు. సో అదేవిధంగా అందరూ ప్రే చేసిండ్రు. మా ఎక్కువ మా ఫాదర్ మదరు గురువుల ఆశీర్వాదము, దేవుడు ఆశీర్వాదం వల్ల, దయ వల్ల నేను బయటకు వచ్చిన.
రైట్, అంటే మీరు విఐపి విఐపి బ్యారక్లో ఉన్నారా జైల్లో ఉన్నప్పుడు?
విఐపి బ్యారక్ ఏముండదన్న, మామూలుగా ఏబిసి అని ఉంటాయి అనమాట. సో దాంట్లో బి బ్యారెక్లో ఉండేవాడిని. సో పర్లేదు, ఓకే. ఒక చిన్న
ట్రీట్మెంట్ ఎట్లా ఇచ్చారు? మంచిగానే ఇచ్చారా? అంటే మీకు
అయ్యా అంటే అందరికీ ఇచ్చిన విధంగానే ఇస్తారు, స్పెషల్గా ఏముండదు. కానీ నాకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉండే, ఎందుకంటే ఇది నాది హై ప్రొఫైల్ కేసు కాబట్టి నా మీద చాలా రిస్ట్రిక్షన్స్ ఉండే. డైలీ సీసీ కెమెరాలు రికార్డ్ చేయడము, నాకు తర్వాత ఫోన్లు కూడా చే మాట్లాడినా రికార్డ్ చేయడము, అట్లా ప్రతి ఒక్కరు ఎవరికి ములాఖాతకి ఎవరు వస్తున్నది, ములాఖాత్ ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు అట్లా చాలా. ఎందుకంటే మొత్తం గవర్నమెంట్
వస్తాం అనుకుర్రా జైల్లో నుంచి బయటకు వస్తాను అనుకుర్రా నందకిషోర్?
లేదు, ఇప్పుడే వస్తాను, ఇప్పుడు వద్దాం అనుకున్నా. అంటే యాక్చువల్గా ఈ పీడీ యాక్ట్ పెడితే యాక్చువల్గా వన్ ఇయర్ ఉంటుంది కాబట్టి, సో పీడీ యాక్ట్ ప్లాన్ చేసిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. రకరకాల కేసులు నా మీద ఫైల్ ఫామ్ చేసి, ఎందుకంటే పీడీ యాక్ట్ పెట్టాలన్నప్పుడు ఒక మనిషికి క్రైమ్ హిస్టరీ ఉండాలి. సో నేను బయట ఉన్నప్పుడు ఈ ఇన్సిడెంట్ కంటే ముందు ఫా moinabad farmhouse కంటే ముందు ఎటువంటి నా మీద ఒక్క కేసు కూడా లేదు. సడన్లీ ఇన్ని కేసులు ఎలా వచ్చాయి? సో ఇన్ని కేసులు పెట్టాలంటే దానికి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే పీడీ యాక్ట్ గురించి లీగల్ వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి దానికి గాను వాళ్ళు రకరకాలుగా నా మీద డ్రగ్స్ కేసు పెట్టారు, ఎన్డీపీఎస్, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, ఎక్స్టార్షను, చీటింగు, రకరకాల కేసులు పెట్టి ఎన్నో కేసులు పెట్టి దానిలో వాళ్ళు ఇది చేశారు. సో అయినా కూడా బై గాడ్ గ్రేస్ అది సక్సెస్ కాలేదు. ఎందుకంటే సక్సెస్ కాకపోవడం కారణం ఏంటంటే లీగల్ టీం వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. ఎందుకంటే అతనికి ఎలాంటి క్రైమ్ హిస్టరీ లేనప్పుడు సడన్లీ మీరు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు ఇన్ని కేసులు పెడితే కోర్టు ఒప్పుకోదు అని చెప్పి. ఎందుకంటే జ్యుడిషియల్ ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఉంది కానీ మన ఇండియాలో గొప్పతనం ఏంటంటే జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది. జ్యుడిషియల్ సిస్టంలో మనకు అడుగుతారు జడ్జెస్కి, ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఇది ఉండదు. సో జడ్జెస్ అడుగుతారు ఏంటి ఎందుకు పెట్టారు పీడీ యాక్ట్ అని. సో దానివల్ల దేవుని దయ వల్ల బయటపడ్డానండి. అదొకటి. ప్లస్ ఈడీ కూడా వచ్చింది అప్పుడు విచారించింది. సో అంతలోనే నా case M L A farm house case సిబిఐకి మార్చడం జరిగింది. మార్చినందు కాబట్టి అక్కడ నుంచి మాకు రిలీఫ్ దొరికింది. అక్కడ నుంచి బయటకు.
అసలు మీకు ఆ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధం ఏముంది?
నాకు నలుగురు ఎమ్మెల్యేకి ఏం సంబంధం లేదండి. నాకు ఒకటే ఎమ్మెల్యే నాతో ఫ్రెండ్షిప్, అంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉంది బట్ అంత క్లోజ్ కాదు. బట్ పైలట్ రోహిత్ రెడ్డి నేను కొద్దిగా బాగా పది సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్ ఉన్నాము, బాగా పరిచయం.
బాగా బాగా పరిచయం అంటే ఏ విధంగా?
అంటే వాళ్ళ బ్రదర్ మేము అంతా బిజినెస్ పార్ట్నర్స్.
వాళ్ళ తమ్ముడా మీకు తెలుసు ఎట్లా?
ఏ రియల్ ఎస్టేట్ ఉన్నాయి, మేము రియల్ ఎస్టేటు క్రష్ రకరకాల రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా ప్లాటింగ్స్ ఏదైనా ల్యాండ్ వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడము, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో వాళ్ళ బిజినెస్ చేస్తుండే.
ఏం బిజినెస్ చేస్తుండే మీరు?
తర్వాత పాన్ మసాలాలో పార్ట్నర్షిప్ అయింది వాళ్ళకు మాకు.
పాన్ మసాలా అంటే
అదే మాణిక్చంద్ అనే ఒక పాన్ మసాలా ఉందండి, దాంట్లో మేము పార్ట్నర్షిప్ తీసుకున్నాం. సో వాళ్ళేం పెద్దగా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యకబడరు, వాళ్ళు ఎంబడి ఉంటారు కదండి కొంతమంది వాళ్ళ మీద వ్యక్తులు ఆధారపడే వ్యక్తులకు వాళ్ళు ఉపాధి కల్పిద్దామని చెప్పి తీసుకున్నారు. తర్వాత one one and half year తర్వాత వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. మేము చెయ్యము ఈ బిజినెస్, ఎందుకంటే పొలిటికల్గా ఉన్నప్పుడు చేయకూడదు ఈ బిజినెస్ అని వాళ్ళు కంప్లీట్గా డ్రాప్ అయిపోయి డ్రాప్ అయిపోయారు డ్రాప్ అయిపోయి నాకే ఇచ్చి ఇది అమ్మేయండి లేదంటే మీరు చేసుకోండి నాకు వద్దు అని చెప్పి వాళ్ళు డ్రాప్ అయిపోయారు.
డ్రాప్ అయ్యారు. ఏ ఏంది అంటే ఆ పాన్ మసాలా బిజినెస్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది మీకు?
పాన్ మసాలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కన్ఫ్యూజ్ ఏముంటుందండి అంటే, ఎందుకంటే మన దగ్గర సౌత్ ఇండియాలో తక్కువ తింటారు. అంటే ఇంతకుముందు గుట్కా ఉండేది. గుట్కా అంటే టొబాకోతో పాటుగా మిక్స్ చేసి వచ్చేదని గుట్కా అంటారు.